అందన్న మీరు కూడా
ఏం మాట్లాడు అన్న మాట్లాడు.
నేను ఒకసారి స్టార్ట్ చేసి ఇంట్రడ్యూస్ చేసుకుందాము, అన్న కంక్లూడ్ చేసేస్తాను. సరేనా? సరే.
ఓకేనా?
ఏదే నీ ఛాయ్ ఏదే? ఇప్పుడు అరగంట అయింది నీ ఛాయ్ ఛాయ్ ఛాయ్. అదే ఎటో ఎక్కడిదో ఇరానియనో ఏదో తెప్పిస్తున్నావు.
పార్టీ తరఫున అట్లనే ఈ రోజున మన పాత్రికేయ మిత్రులు కొంతమంది కార్యక్రమం ఉంది. వారికి కూడా మా పార్టీ తరఫున ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి వారికి పార్టీ తరఫున వారికి సంతాపం తెలియజేస్తున్నాము. ప్లస్ ఈ రోజున 18వ తారీఖు మనం జరిగినటువంటి బీసీ బంద్లో జరిగినటువంటి అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు పెట్టినటువంటి దాని మీద ప్రసంగించడానికి, దాని మీద సిపి గారికి ఇచ్చినటువంటి విషయాలు మొత్తం కూడా ఈ సమావేశంలో వివరించడానికి వచ్చినటువంటి రాష్ట్ర త్రిసభ్య కమిటీ వారు మాజీ ఎంపీ సీతారాం నాయక్ గారు మహబూబాబాద్, వీరు క్రాంతికిరణ్ గారు రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు, వారు శ్రీ ఆనంద్ గౌడ్ గారు రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు.
ఓబీసీ
ఇక మిగతా వాళ్ళు మన జిల్లా పదాధికారులు. ఈ సమావేశంలో ఆనంద్ గౌడ్ గారు మాట్లాడతారు.
ముగ్గురు కదా.
Okay, print and electronic <clears throat> media మిత్రులకు నమస్కారం. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు మమ్మల్ని ఇప్పుడు ముగ్గురిని, అంటే ఓబీసీ మోర్చా అధ్యక్షులు, ఎస్సీ మోర్చా అధ్యక్షులుతో పాటు మాజీ ఎంపీగా మమ్మల్ని ముగ్గురిని మొన్న బీసీ బంద్ 20వ తారీఖు నాడు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో సత్తుపల్లిలో, అక్కడ కొట్టినటువంటి విషయాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర పార్టీకి, సిపి గారికి ఒక నివేదిక ఇవ్వాలని అన్నారు. మేము ఇక్కడికి మా పార్టీ పదాధికారులు చాలామంది ఖమ్మం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ మేము వెళ్ళడం జరిగింది. మేము ఏదైతే ఊహించామో, ఏదైతే అనుకున్నామో అతని ఇంటికి వెళ్ళాం. రాజేష్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, బాణోత్ విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆయన ఒక గిరిజన బిడ్డ. అతను మేము పోయే వరకు లేచే పరిస్థితుల్లో లేరు. బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని హెల్త్ కొద్దిగా పని ఇది చేస్తున్నాడు, మందులు ఉన్నాయి. ఎమ్మెల్సీ కూడా ఆయన హాస్పిటల్కి వెళ్ళినటువంటి దాఖలా ఆయన కూర్చున్నారు. మేము ముగ్గురం, మాతో పాటు ఖమ్మం జిల్లా నాయకులందరూ వారిని పరామర్శించి అక్కడ కూడా ఓ ప్రెస్ మీట్లో అక్కడ జరిగినటువంటి విషయాలను ఇతరులకు కూడా తెలుసుకున్నాం. ఏం జరిగిందో అది వాస్తవం. అది వాళ్ళు కావాలని కల్పించుకొని భారతీయ జనతా పార్టీ అక్కడ బలపడుతుందని వాళ్ళు పాల్గొకుండా ఎవరైతే బంద్ కొరకు బీసీల పక్షాన పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులపై దాడి చేశారు. అది అమానుషం. ఫిజికల్లీ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది నేరం అని చెప్పి మాట్లాడి వచ్చాం. అక్కడి నుంచి మేము సిపి గారికి వచ్చి అందరం వెళ్ళి వారికి కూడా ఒక మెమోరాండం ఇచ్చాం. వారితో ఒకటే అన్నాం, 20వ తారీఖు నాటి సంఘటన జరిగింది. ఏ వ్యక్తి అయితే దెబ్బలు తిన్నారో, ఏ వ్యక్తి అయితే విక్టిమో ఆ వ్యక్తి మీద కేసు లేదు. మరి కొట్టినటువంటి వాడు ఓసీ సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు. దెబ్బలు తిన్న వ్యక్తి ఏమో ఒక గిరిజన వ్యక్తి. మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడిగాం. ఎందుకంటే అతని మీద కేసు లేదు. దయచేసి మీరు కూడా గమనించాలి. ఏ వ్యక్తి అయితే దెబ్బలు తిన్నాడో, ఏ వ్యక్తినైతే తన్నిండ్రో అయినా మీద వాళ్ళు కేసు పెట్టలే. కానీ ఈ కేసును కొంచెం ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఏ వ్యక్తి అయితే అక్కడ లేనటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మిత్రుని తీసుకొచ్చి నేను వెంటనే చర్య తీసుకుంటా అన్నారు. మేము ఇది కూడా చెప్పాం, రేపటి వరకు మీరు అరెస్ట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఒక కార్యాచరణకు మేము రూపు దాల్చవలసి వస్తుంది. మీరు ఆషామాషి అనుకోకండి.
ఇదేమన్నా ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ. ఈ దేశాన్ని ఒకటికి ఇప్పుడు మూడోసారి పరిపాలిస్తున్నటువంటి పార్టీ. ఇక్కడ హోంశాఖ సహాయ మంత్రి ఉన్నారు, పెద్ద బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నారు. మేమందరం ఉండి ఏం చేయాలి, మీరు ఇట్లా కొడతా ఉంటే మీరు ఎందుకు చర్య తీసుకోరని గట్టిగా చెప్పాము. నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నా, పోలీస్ అధికారులు తమ పని తాము చేయాలి. ఒకవేళ చెయ్యకుండా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో మినిస్టర్లకు దఫేదార్లు దాసోహం చేయవలసిన అవసరం లేదని కూడా చెప్పాను నేను స్పష్టంగా. ఎందుకంటే నాకు ఆ అనుభవం ఉంది, గతంలో ఏం జరిగింది, అధికారులు ఎవరైతే లొంగి పనిచేస్తున్నారో ప్రభుత్వాలకు, ఇవాళ వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీకు తెలుసు, ఎన్ని పోలీస్ కేసులలో ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం అనుభవిస్తారో. కనుక సునీల్ దత్ గారు, మీరు చాలా మంచి వ్యక్తి, మీకు ఒక పేరు ఉంది, ఆ పేరును కాపాడండి. అన్యాయం చేయకుండా మీరు వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయమనం. అది రేపటి కార్యక్రమం చూడాలి. ఒకవేళ అటువంటిది ఏమన్నా మళ్ళీ అన్యాయానికి పాలు పడితే పోలీసు వాళ్ళు, మేము తగిన కార్యాచరణ రూపొందించుకొని దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇది జరుగుతున్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో 5 ఎస్టీ స్థానాలు ఉన్నాయి. 5 ఎస్టీ స్థానాలు ఉన్నాయి. గతంలో ఒక సగం ఎంపీ స్థానం ఉంది ఇక్కడ. 3 జనరల్ స్థానాలు ఉన్నాయి, 2 ఎస్సీ స్థానాలు ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు ఎక్కడనైతే బలమైనటువంటి సామాజిక ఎస్టీ సామాజిక వర్గం ఉన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయకుండా మీరు ఒకరిద్దరే మంత్రులుగా ఉండి ఉన్న 3 స్థానాల్లో ఇద్దరు మీరు మంత్రులే ఉన్నారు కదా, మరి ఇటువంటి చేసేటప్పుడు మీకు కనబడతలేదా అని నేను సూటిగా వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నా. రెండవది, మీరు బీసీ మీద మీకు అభిమానం ఉంది. బీసీ అంటే మీరు 64 సంవత్సరాలు పరిపాలించారు కదా మీరు బీసీ నాయకులు. సో ఈ దేశాన్ని ఎవరు పరిపాలించారు? 64 సంవత్సరాలు మీరే కదా పరిపాలించినప్పుడు మీకు ఈ బీసీ కులాలు యాదికి రాలేదా? అప్పుడు రాలేదు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కనుక, తెలంగాణలో పూర్తిగా కుప్పగూలే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక ఏదో ఒక నెపం పెట్టి కొద్ది రోజులు ఇది గడపాలి అనే ఉద్దేశంతో 42% తీసుకొచ్చారు. ఆ 42% నువ్వు ఇచ్చేది 27% ఆల్రెడీ ఉంది. ఆ 15%లో 4% ఉన్నటువంటి ఈబీసీలను, అంటే ముస్లిం ఆ మతానికి సంబంధించిన వాళ్ళని 10% చేస్తున్నావు. ఎవరి కొరకు పెంచుతున్నావు? ఎవరికి పెంచేటి ఏంటి పోస్టులు అవి? రేవంత్ రెడ్డి గారిని, మహేష్ కుమార్ గౌడ్ నేను సూటిగా అడుగుతున్నా, ఎందుకు పెంచుతున్నారు? ఒక ఎంపీటీసీని ఈ పదవులు, ఈ రిజర్వేషన్ వల్ల మీరు ఎంపీటీసీలను తీసుకొస్తే ఈ 15%లో ఏం ఒరుగుతుంది వాళ్లకు?
జడ్పీటీసీని తీసుకొస్తే ఏం లాభం జరుగుతుంది? నేను సూటి ప్రశ్న అడుగుతున్నా మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు బీసీ బిడ్డ కదా, ఎందుకు బంధువులు చేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఆ బందేదో ఆ దమ్ము ధైర్యం మీకుంటే నువ్వు రిజైన్ చేయి. ఎందుకు చేయమంటున్నా? సోనియా గాంధీ గారి దగ్గరికి పోయి 57.6% రిజర్వేషన్ మేము కనుగొన్నాం, పబ్లిక్ను కను మేము అక్కడ ఉన్నటువంటి బీసీ కులాలను ఇంటింటి సర్వే చేసినాం. ఏ డొమైన్లో ఉంది? ఎక్కడ చూసుకోవాలి? సీతారాం నాయక్ నా పిల్లలు నేను ఏ డొమైన్లో చూసుకోవాలి? అది బయట పెట్టవు. అన్నీ లంగా వేషాలు వేసి ఏదో నాకు నేను గవర్నర్కు పంపించిన గవర్నర్కు తెలియదా? ఎట్లయితే రాజ్యాంగం సవరణ జరగాలని మాకు తెలియదా? ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సవరణ జరుగుతుందా? అందుకోసం నేను ఏమంటున్నా అంటే మీ చేతిలో ఉన్న పని ఎందుకు చేస్తలేరు? అక్కర్రాని ప్రాధాన్యత లేని దాని మీద పోరాడే బదులు ఎంతమంది ఓసీలు ఉన్నారు మంత్రులు? ఏమన్నాడు మీ రాహుల్ గాంధీ? ఎవరెంత ఉంటే అంత పోగు అన్నావు కదా, మరి ఆ పోగు బీసీలకు పెట్టరాదే? ఏ మొగోడు నీ ఓసీవాడు రాజీనామా చేస్తాడో చేయమని శ్రీనివాస్ రెడ్డి చేస్తాడా? నీ తుమ్మల నాగేశ్వరరావు చేస్తాడా? ఆడ వెంకటరెడ్డి చేస్తాడా? అంత రెడ్లు కోమంటే మీరే కదా. అసలే ఇప్పటికి నువ్వు పోస్ట్ ఇవ్వకపోతే వాడు అతను ఏది అది ఆ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇట్లా పట్టుకొని ఉన్నాడు రెడీ, నిన్ను కోయాలని ఈ పార్టీని కోయాలి. నీ అమ్మ అంతా మీరేనా? మరి అంత చిత్తశుద్ధులు ఉన్న బీసీలకి ఏ రాదునా? రాజ్యాధికారం వాళ్ళ చేతిలో సిగ్గు లేదు, శరం లేదు. ఎవడు మోసం చేసిండు బీసీలే? 1953లో కాకా కలేల్కర్ కమిషన్ వేసిండ్రు కదా నెహ్రూ గారు, ఏమైంది అది? బీసీలకు ఏమైంది? న్యాయం జరిగింది? ఏం లేదండి. దయచేసి వాళ్ళ దగ్గర కులబలం ఉంది, డబ్బు బలం ఉంది, అహంకారంతో వాళ్ళు ఏదైనా చేయగలుగుతున్నారు. మాకు ఎస్సీ ఎస్టీ బీసీలకు జనబలం ఉంది, కానీ మాలో ఐక్యతను చెడగొడుతున్నారు. మమ్మల్ని ఆశ పెట్టి మమ్మల్ని అందరినీ ఏదో ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు మీరే చెప్పండి. నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటాడు. మీరు ఏం చేస్తారు? ఎంపీటీసీ జడ్పీటీసీలు 15% పెంచి దాని కొరకు ఎందుకు స్థానిక ఎన్నికలను ఆపారు? 15% కదా, 15%లో 6% ముస్లింలకే కదా నువ్వు పెట్టింది. మరి ఇదంతా ఎందుకు? నీ చేతిలో ఉంది కదా, నీకు రాజీవ్ గాంధీ చెప్పిండు కదా, అవార్డు తెచ్చుకుంటుంది కదా, మీరెంతో మా పోగు మాకు ఇయ్యరాదు, దాంట్లో కూడా నలుగురు ఎవరు ఆ దొరలు ఎవరు ఆ నలుగురు దొరలను రాజీనామా చేసి మాకు బీసీలకు 4 ఇయ్యరాదు, రాజ్యాధికారం మా చేతికి వస్తుంది. అరే మా ఎస్సీ ఎస్టీలు అయితే ఎట్లాగ చేయవు? ఎస్టీలు 10% ఉన్నారు, ఏమైంది? ఎందుకు ఇస్తలేవు? ఈడ ఐదుగురు ఇక్కడ దాదాపు 80%, 60-70% ఉన్న ఎస్టీలనే మీరు తన్నబడితేరి, ఎవరికి ఏం లాభం చేస్తారు వీళ్ళు? ఇదంతా ఒక దగ, ఒక బట్టెబాజ్ తన తప్ప ఏదో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఒక పుట్టగొడుగులాగా వచ్చేస్తున్నారు. వర్ష అది మగ కార్తె అన్నప్పుడు వర్షం పడితే పుట్టగొడుగులు ఎట్లా వస్తున్నాయో ప్రజలు ఎట్లా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే ఎక్కడో 10% ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ 4% తీసుకొచ్చి ఏమంది, ఏ ఎయిర్పోర్ట్లు చూడండి, నేషనల్ హైవే చూడండి, ఖమ్మం కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ వస్తారని కలలు కన్నాం. ఏది మా ప్రభుత్వం ఉందా? గిరిజన యూనివర్సిటీ ఉంటుందని కలలు కన్నావా నువ్వు? నువ్వు 44 సంవత్సరాలు పరిపాలిస్తే ఏం చేసినావు? ఏం చేసిరా మీ కాంగ్రెస్లో ఏమి ఇచ్చారో చెప్పండి. ఈ ఉత్తర తెలంగాణకు మీరు ఇచ్చింది ఏంది? ఇప్పటి వరకు భద్రాచలాన్ని మీరు పరిపాలించినప్పటి నుంచి అది అట్లనే ఉంది. మా గోస బుచ్చి మా పిల్లల ప్రాణాలు త్యాగం చేస్తే తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు ఏలినటువంటి కేసీఆర్ ఏం చేశాడో ఈ ప్రాంతాన్ని చెప్పండి. మేమేం చేసినాం? మా బాధ ఏంది? ఎవరు లాభపడ్డారు? ఇవాళ ఎవరు అధికారంలో ఉన్నారు? ఏందా మీ పాత్ర తెలంగాణ తేవడంలో? ఇప్పుడు ఉన్న మంత్రుల పాత్ర ఏంది? ఏదో మా రక్తం మా పుణ్యం వల్ల మీరు బతకండి, కానీ ఇదేం దారుణం ఇది. స్థానిక ఎన్నికలు పెట్టారు, 15% రిజర్వేషన్ మీద బదనాం చేయడం తప్ప దీంట్లో ఏమీ లేదు. మేము మరి ఒక్కటే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ రాబోయే డబుల్ ఇంజన్ సర్కార్కి దగ్గరగా ఉన్నాం. మా కార్యకర్తని ఎవ్వరూ ఏలుపెట్టి చూపెట్టినా ఇప్పుడు ఊరుకునేది లేదు, ఇప్పుడు ఊరుకునేది లేదు. మా సైన్యం ఏం తక్కువ ఉన్నదని అనుకోకండి, మీరు తెలంగాణ కాదు కదా, మాది ఎన్ని కోట్లు, మేము మీరెక్కడ ఫూ అంటే ఊదిపోయేటువంటి ఒక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీతో పెట్టుకుంటే ఎట్లా మీరు? Physical man handling is a crime. మళ్ళీ సునీల్ దత్ గారికి మీ ద్వారా చెప్తున్నా, సిపి గారికి, రేపటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయండి. మా కార్యాచరణ తీసుకొచ్చి మళ్ళీ మేము మా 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 రోషం రేషం మీద చూపెట్టే ప్రయత్నం చేయరు. భారతీయ జనతా పార్టీకి అది ఉండదు, సహనం ఎక్కువ ఉంటుంది. అందుకోసమే వాళ్ళు బయటి అక్కడ పట్టగట్టిండ్రు. సో చివరిగా మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, ఈ బీసీ డ్రామా ఆపండి. ఈ బీసీ డ్రామా మోసం చేసింది మీరు. 1953లో కాకా కలేల్కర్ కమిషన్ వేసి ఈ రోజు వరకు ఏం చేయింది మీరు? బీసీకి నంబర్ 1 ద్రోహులు మీరు. ఎందుకే మా మీద పెట్టేస్తారు? ఎవరి కొరకు కావాలి? నీ చేతిలో ఉంటే నిన్ను మేము చెప్తాం కదా మోడీ గారికి పోయి, అయ్యా 8 మంది ఉన్న 50% 100% మంత్రులలో 50% బీసీలకు ఇచ్చింది సార్, ఆయనకు మీరు కూడా ఒక అవార్డు ఇవ్వమని మేము అవార్డు ఇప్పిస్తాం రేపు. అది ఇయ్యరు. అందుకోసం నేను మళ్ళీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏమో నేను ఇప్పుడే చూసిన పెద్దలు బట్టి Vikramarka గారు చాలా గొప్పవాడు, మంచి వ్యక్తి. అయ్యా నువ్వు కూడా ఎస్సీ బిడ్డవే కదా, బీసీలకు సగం మీ చేతిలో ఉన్న పనే కదా, మీ నాయకుడికి ఎందుకు చెప్తలేరు, ఎందుకు మాట్లాడతలేరు? ఈ 15% ఇచ్చి ఏం చేస్తారు? ఎంపీటీసీలను ఎస్సీ ఎస్టీలను చేసి ఏం చేస్తారు సార్ మీరు? 15% బీసీలను ఏం చేస్తావు? ఎందుకు మీ చేతిలో ఉండే పనే నా 8 మంది ముందు మంత్రుల నువ్వు, మీ దగ్గర ఏ నాయకుడు ముందుకు వస్తాడో? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తాడా? తుమ్మల నాగేశ్వరరావు వస్తాడా? ఏ శ్రీధర్ బాబు వస్తాడా? ఎవరు వస్తారో చేయవా? ఉన్నదే ఇద్దరు బీసీలు అయితే వాళ్ళను ఆగమాగం అవుతా ఉన్నారు వాళ్ళు ఇద్దరు మంత్రులు. ఏం చేస్తున్నారో మనం చూస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు కరప్షన్లో ఇరికిండ్రు, మంత్రులు కరప్షన్లో ఇరికిండ్రు. నేనంటలేను, ఒక మంత్రి, ఒక క్యాబినెట్ మంత్రి బిడ్డ మాట్లాడిన మాట మాట్లాడుతున్నారు. మేము చేస్తాం, బీజేపీ పార్టీ ఎప్పుడు ఎవరైనా నిందించదు. మీరు వారు కరప్షన్లో ఇరికిండ్రు, ఆ పిక్కలేక వాళ్ళు ఎక్కడో అక్కడనే ఒక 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 రకమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. అందుకోసం ఎట్లాగూ మేము రాబోయే స్థానిక ఎన్నికల్లో ఓడిపోతామనే డ్రామాతోనే బీసీని ముందు పెట్టి ఇంకింత బీసీ నాశనం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండదు. ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇంట్లో పంచుకునుడే పెద్ద లొల్లి అవుతుంది. ఆ పంచుకొని బయటకు వచ్చేవారు వాళ్ళు ఏందో మనకు తెలియదు. అందుకోసం రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బ్రహ్మాండమైనటువంటి స్థానాలను గెలుచుకుంటున్నాం. రాబోయే రోజులలో రేపు జూబ్లీ హిల్స్లో చూడండి మీరు ఏ విధమైనటువంటి మార్పు వస్తుందో మీరు ఒకసారి చూడండి. అందుకోసం రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీదే తప్పనిసరి. డబుల్ సర్కార్ ఇంజన్ ఇక్కడ స్థాపించి తీరేటువంటి శక్తి సామర్థ్యాలు మా నాయకులకు ఉన్నది, మాకున్నది. మా కార్యకర్తని ఎవడు ఏలు పెట్టి ఇట్లా చూపెట్టినా చూసినా మీ ఏలు తీసేస్తాం, జాగ్రత్త. Thank you.
ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా?
అడుగుతాడు కదా అమ్మా, అయ్యమ్మ చాయ్ అది బర్రెపాలే కదా, బర్రెపాలే కదా చాయ్. నాకు సార్.